శుభోదయం. Welcome to our channel Pavan's stories. ఈరోజు కవిత ఆదియోగి. శివ, నీ నామమెంత మధురం, నీవక్కడా నేనిక్కడ, నిన్ను కలిసేదెలా? నీ చుట్టూ భక్త బృందాలు, నేనేమో ఇక్కడ ఒంటరి, నిన్ను చూసేదెలా? క్షణకాలపు దర్శనం కోరుతూ వాళ్ళు, అరక్షణం కూడా నిన్ను మరవకుండా నేను నిన్ను చూడకుండా ఉండేదెలా? మదినిండా నిన్నే ఊహిస్తూ ఆ జనాలు, ఈ దేహం నీదే అంటూ ఈ నా పంచప్రాణాలు, నిన్నింకా నేను మెప్పించేదెలా? నీకోసం ఎన్నో ఇచ్చుకునే ప్రేమికులు అక్కడ, ఏమీ ఇవ్వలేని అర్భకుణ్ణి నేనిక్కడ, నీతో ఐక్యం చెందేదెలా? కలవడం నా వల్ల కాదేమో కానీ శివా, నిన్ను మరవడం అసలు అయ్యే పనేనా? భువన భాండాలు నీవేనేమో కానీ ఈ దేహం నిండా నిన్ను అల్లుకున్నది నేనే కదా శివా. మరువను, మరువబోను, మరువజాలను శివా, నీ నామమెంత మధురం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కవిత. నేను మీ పవన్ కుమార్ పెంటు.